నమస్కారం అండి. నా పేరు రాజు అండి. మాది రాయనపాలెం గ్రామం అండి, denduluru నియోజకవర్గం అండి. మేము గత పన్నెండు సంవత్సరాలుగా ఇది లేక ఇదే ఊళ్ళో రెండు మూడు ఇల్లు అద్దింట్లో ఉండేవాడినండి. గత టీడీపీ గవర్నమెంట్లో కూడా నాకు ఇల్లు కావాలని ఎన్నోసార్లు అర్జీ పెట్టుకున్నానండి, కానీ నాకు ఇల్లు మంజూరు అవ్వలేదండి. జగనన్న వల్ల నాకు నాకు ఇల్లు శాంక్షన్ అయిందండి. అలాగే నాకు ఇంటి బిల్లు కూడా సక్రమంలో పడ్డాయండి. మాకు నాకు కొద్దిగా వినపడదండి. నాకున్న ఇబ్బందిని కూడా అబ్బయ్య చౌదరి గారు పరిధిలో తీసుకొని నాకు వికలాంగులు పెన్షన్ ఇస్తున్నారండి. మీరు ఏదైనా చెప్తే నాకు తొందరగా వినపడదండి. అలాగే మా పిల్లలకి అమ్మఒడి డబ్బులు వస్తున్నాయండి. నేను కొద్దిగా మా యజమాని దగ్గర భూమి కౌలుకు చేస్తూ ఉంటానండి. నాకు కౌలు డబ్బులు కూడా వచ్చినాయండి. అలాగే ఇన్ఫీస్ సబ్సిడీ డబ్బులు కూడా నాకు అందినాయండి. మా భార్యకి డ్వాక్రాలో ఉందండి. తనకు పాల వడ్డీ రుణాలు పడ్డాయండి, రుణమాఫీ డబ్బులు కూడా పడ్డాయండి. అలాగే మా పిల్లలిద్దరు కూడా హాస్టల్లో చదువుకుంటున్నారండి. వాళ్ళకు కూడా చదువుకి ఎటువంటి ఇబ్బంది లేదండి. చదువు కూడా ఇప్పుడు ఇది వరకు ఉన్న చదువుల కంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చదువు చాలా బాగుంది అంటున్నారండి. మళ్ళీ ఈ నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి గారు, అలాగే మన ముఖ్యమంత్రి కింద జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.